మాకు అందుకే పవన్ కళ్యాణ్ అంటే మాకు పిచ్చండి, మాకు అంత ప్రేమ అండి మాకు. అతని కోసం సేవ చేయడానికి వచ్చామండి ఇక్కడికి.
సార్ ఎలా ఉంది సార్, మీరు చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా ఉంది సార్?
పవన్ కళ్యాణ్ పాలన అయితే చాలా బాగుందండి. ఆయన చేసి పది పరిపాలన కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి.
అంటే గతంలో చూశారు జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా అనిపించింది?
ఆయన పాలన అంటే కొద్దిగా అటు ఇటుగా ఉందండి, అదే పెద్దగా హండ్రెడ్ పర్సెంట్గా లేదండి. పవన్ కళ్యాణ్ గారు అయితే హండ్రెడ్ పర్సెంట్గా ఉన్నది.
అంటే అప్పుడులో ఇప్పటికి ఏంటి గమనించారు? ఆ ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ప్రభుత్వానికి ఏంటి అసలు సమస్య?
పవన్ కళ్యాణ్ ప్రభుత్వం అంటే ప్రజలు చెప్పింది పవన్ కళ్యాణ్ గారు ఆలకింటారండి. అదే జగన్ గారు అయితే జగన్ గారు చెప్పింది మొత్తం ప్రజలు ఆలకించారండి.
అంటే గతంలో చూశారు కదా జగన్ పరిపాలనలో పథకాల విషయంలో ఎలా ఉంది?
పథకాల విషయంలో అయితే బాగానే ఉందండి. కాకపోతే ప్రజలు పట్టించుకోవడంలో కొద్దిగా తేడా చేశారు.
పవన్ కళ్యాణ్ గారి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినప్పుడు మీ ఫీలింగ్ అనేది ఏంటి?
చాలా తట్టుకోలేని అంత ఆనందం అండి.
మాకు చాలా ఉత్సాహం అయిపోయిందండి, మాకు తట్టుకోలేకపోయిన అంత ఆనందం జరిగిందండి.
ఆ ఆనందం అయితే మరి మామూలుగా లేదండి. కాకపోతే ఆయన సీఎం అవుతారు అనుకున్నాం, మరి నెక్స్ట్ టైం అన్నా అవుతారు కదండి.
కానీ
ప్రస్తుతానికి డిప్యూటీ సీఎం అయితే చాలండి, పర్వాలేదు.
ఇరవై ఒక్క స్థానాలు కూడా గెలిచారు అప్పుడు.
చాలా ఆనందం అండి.
చూడండి, పది సీట్లు ఇచ్చారు కదా
ఏంటంటే అసలు జీరో పాలిటిక్స్ చేసి ఎవరు ఎవరు అన్నారండి. ఆయన ఆల్రెడీ ఇప్పుడు ఇరవై ఒక సీట్ల స్థానాల్లో ఇరవై ఒకటి దాంట్లో గెలిచి హండ్రెడ్ పర్సెంట్ అయ్యారండి.
అంటే అసెంబ్లీ గేట్ దాకదు అది ఇది అని చెప్పేసి అన్నారు కదా అప్పుడు గతంలో.
ఆ గేటు దాటిన కూడా వాళ్ళకి చాలా మంది అంటారండి, మాటలకి చేతలకి చాలా తేడా. పవన్ కళ్యాణ్ గారు చేతలతో చేసి చూ చేసి చూపించారండి. వీళ్ళైతే మాటలు చెప్పుకోవడం అండి. ఆయన ఏంటంటే అన్ని డైరెక్ట్గా ఎవరినైనా ఎదిరించి చేసి పోరాడి అన్ని చే సాధించి ఈ స్థాయికి వచ్చారండి పవన్ కళ్యాణ్ గారు.
సార్ ముందు ముందు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నారు?
సీఎం కింద చూడాలనుకుంటున్నాను సార్.
అవుతారంటారా?
అవుతారండి, డెఫినెట్గా అవుతారండి
మరి మీరేం సీఎం అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి ఏమో కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ, జీవితం ఒకేసారి అయ్యాడు అంటున్నాడు.
సార్. ఎవరైనా పోస్ట్ పెట్టి ఒకసారి ఎక్కుతారండి, అక్కడి నుంచి వెనక్కి చూసుకోక్కర్లేదండి. నెక్స్ట్ అలా ఆ మెట్లు అలా ఎక్కుతూనే ఉండొచ్చు. హండ్రెడ్ పర్సెంట్లో వంద మెట్లు కూడా ఆయన ఎక్కుతాడండి.
పోసాని అరెస్ట్ పై ఏమంటారు సార్?
ఆయన అయితే చాలా, ఆయన అరెస్ట్ చేయడం కూడా చాలా వేస్ట్ అండి.
అని చంపేయాలండి అసలు. నేను
మామూలుగా అయితే జనాలతో కొట్టించేయాలండి అసలు. ఆయన మాటలు అయితే చాలా చిత్రంగా ఉన్నాయండి బాబు.
అని చాలా పట్టుకుంటాడండి.
అప్పుడు పవన్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అన్నారని కాదు కానండి, అదే ప్రజల్లో కూడా అలా అనకూడదండి. ఆ బూతులు ఏంటండి బాబు, ఒక పవన్ కళ్యాణ్ అమ్మాయి గారిని, కూతుర్ని, వాళ్ళ అమ్మగారిని చాలా మాట్లాడారండి. అలాంటి వాడిని మేము ఎప్పుడు చూడలేదు. పోసాని కూడా చాలా మంచివాడండి.
సంటి సంటి
కాకపోతే ఏంటంటే ఈ రాజకీయ ఒత్తిడి వల్ల పోసాని గారు కూడా అలా అన్నారండి. అదండి
ఓకే, వన్ వర్డ్ లో మీరేం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
అండి
ఒక్క మాటలో ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారి గురించి?
సూపర్ స్టార్ అండి.
సూపర్ స్టార్, జై జనసేన.
జై జనసేన అండి.